Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ, లేకుంటే బ్రేకప్ అయిన వాళ్ళకి కానీ, వాళ్ళతో మళ్ళీ రీయూనియన్ ఉందా లేదా అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తితో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తితో are on and off సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తితో మళ్ళీ రీయూనియన్ అయితే అవుతుందా, దీనికి సంబంధించిన అది చెప్తాము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది మీ ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇదొక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక, మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఈ ఎనర్జీస్ అనేవి మీకు యాక్యురేట్గా కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాము. Page of Pentacles, Ten of Swords, Five of Swords, Three of Pentacles, Six of Pentacles, the Fool, the Empress, Seven of Wands, Ace of Pentacles, Temperance, Seven of Cups, Queen of Wands.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్లో ఉన్నారో, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్లో ఉన్న వాళ్ళతో కానివ్వండి, బ్రేకప్ చేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే బ్లాక్ చేసుకున్న వాళ్ళ పర్సన్స్ కానివ్వండి, వాళ్ళతో మళ్ళీ రీయూనియన్ ఉందా అంటే డెఫినెట్గా రీయూనియన్ అయితే ఉంది. అండ్ డెఫినెట్గా న్యూ బిగినింగ్ కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావడం కూడా ఏదో టైంపాస్ కోసమో లేకుంటే ఈజీ relationship లోకో అయితే రాలేదనమాట. మీకు ఎంతైతే ప్రేమతో మీ లైఫ్లోకి మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో అండ్ వాళ్ళు మీరు కావాలని అనుకున్నారో, వాళ్ళు కూడా అంతే ప్రేమతో అంతే ఎఫెక్షన్తోనే మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. బట్ వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ తర్వాత ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ ఏ relationship అయినా కూడా, ఎంత love మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ లైఫ్లోకి ఎంటర్ అయిన వాళ్ళకైనా కూడా స్టార్టింగ్లో ఉన్నంత ప్రేమ ఎఫెక్షన్ అనేది లైఫ్ లాంగ్ అలానే ఉంటుందని కాదు. మెయిన్ వచ్చేసి అండర్స్టాండింగ్ అనమాట. సో మీరేంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు ఆర్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఎక్కువగా ఏంటంటే కోపము, ఆవేశము, అంటే తొందరపాటు ఎక్కువ, అంటే తొందరగా జడ్జి చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో దానివల్లే మెయిన్ ఏంటంటే వాళ్ళ మాటల వల్లనే మీరు ఎక్కువగా ఏదో ఒక ప్రాబ్లం అనేది క్రియేట్ అవ్వడం కానివ్వండి, ఏదో ఒక సిచ్యువేషన్ ఏదైనా ఒక గొడవ అయితే కనుక మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని క్వశ్చనింగ్ వేస్తూ ఉంటారు. ఏంటంటే ఏదైనా తప్పు చేస్తుంటే అలా వదిలేయరనమాట. లేదా అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి మీరు వాళ్ళకి ఏది మంచో ఏది చెడో చెప్పడానికైనా ఎవరో ఒకళ్ళు మన లైఫ్లో ఉండాలి కదా. సో అదేవిధంగా మీరు వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు ఏమన్నా రాంగ్గా థింక్ చేస్తున్నా, రాంగ్గా మాట్లాడుతున్నా, లేకపోతే రాంగ్గా బిహేవ్ చేస్తున్నా వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వడానికే ట్రై చేస్తారు. బట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ వాళ్ళకి ఎక్కువగా కొంచెం షార్ట్ టెంపర్ లాంటిది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని నెగిటివ్గానే తీసుకుంటారు. ఏంటంటే వీళ్ళు నాకు చెప్పేంత వాళ్ళ, వీళ్ళు నన్ను రూల్ చేస్తున్నారు అంటే నేను తప్పు చేస్తున్నా నేను పాయింట్అవుట్ చేస్తున్నారా అన్న విధంగా ఆలోచించేవాళ్ళు. ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు అంటే మెయిన్ వచ్చేసి వీళ్ళు అందరూ కూడా అనడం వేరు, మీరు అనడం వేరు అన్న విధంగా ఆలోచిస్తారు. అందరూ అనడం అంటే వాళ్ళు నేనంటే ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ మీకు వాళ్ళంటే చాలా ఇష్టం కాబట్టి మీరు ఎప్పుడు వాళ్ళకి సపోర్టివ్గా ఉండాలి. ఒకవేళ వాళ్ళ తప్పు చేసినా కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పే మెంటాలిటీ ఉండకూడదు అనమాట. ఒకవేళ చెప్పినా కూడా చాలా కూల్గా అండ్ ఆ సిచ్యువేషన్ ఏదైతే మిస్టేక్ జరిగిందో ఆ టైంలో వాళ్ళకి మాత్రం చెప్పకూడదు అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న తర్వాత వాళ్ళు కూల్గా ఉన్న టైంలో డిస్కస్ చేసినా, మీరు మంచిగా చెప్పినా వాళ్ళు మంచిగా పాజిటివ్గా తీసుకోవడానికి ట్రై చేస్తారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మంచి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయడానికి చేస్తున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళ ఎయిమ్ ఒకటే అనమాట, మంచిగా లైఫ్లో ఎప్పుడూ కూడా ఒక ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అనేది ఉండాలి. అండ్ లగ్జరీ లైఫ్, మేబీ మీ పార్ట్నరు ఒకవేళ బాయ్స్ అయితే కనుక, జెంట్స్ అయితే కనుక ఒక మంచి హౌస్, మంచిగా కార్లో కానివ్వండి, ఒక మంచి స్పోర్ట్స్ బైక్లో కానివ్వండి, లేకుంటే ఎప్పుడూ కూడా మంచి లగ్జరీగా మంచి ఆర్నమెంట్స్ వేసుకోవాలి, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. అలాగే గర్ల్స్ అయితే కనుక మంచిగా ఒక మంచి ఇల్లు ఉండాలి, ఒక మంచిగా ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, లేకుంటే మనకి ఏం కావాలో అది ఎప్పుడు కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఎలాంటి పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అంటే వాళ్ళు సెల్ఫ్గా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ సెల్ఫ్కి చూసుకుని తర్వాతే వేరే వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తారు. అంటే సెల్ఫిష్ పర్సన్ కూడా మీ పార్ట్నర్. సో ప్రజెంట్ అయితే వాళ్ళకి ఏవైతే కావాలని అనుకున్నారో, ఏవైతే వాళ్ళ లైఫ్లో లగ్జరీ లైఫ్ కానివ్వండి, వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో, మంచి జాబ్ చేస్తూ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, లేకుంటే బిజినెస్ చేస్తూ మంచిగా పొజిషన్లో ఉండాలని అనుకుండొచ్చు, అండ్ ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యి ఉండాలనుకోవచ్చు. సో అవన్నీ కూడా వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ అయితే ఫుల్ఫిల్ అయినాయి. బట్ మరి మీ ఇద్దరి మధ్య relationship ఎండ్ అవ్వడానికి కూడా, ఎండ్ అయితే అయ్యింది, బట్ ఆ ఎండ్ అవ్వడం కూడా ఒక సడన్గా జరిగిందనమాట. మేబీ పాస్ట్లో కూడా మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అవుతూ ఉన్నాయి. అండ్ ఆ గొడవలు అవ్వడమే కాకుండా మిమ్మల్ని ఎప్పుడూ కూడా అనుమానిస్తూ ఉంటారు. మేబీ మీ పార్ట్నరు ఎక్కువగా కొంచెం అంటే మేబీ అది అనుమానం అని అనడం కన్నా కూడా అంటే నాది అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట మీ పార్ట్నర్కి. సో మీరు నా వాళ్ళు, నాకు మాత్రమే అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా అనుమానిస్తూ ఉంటారు. మేబీ ఎక్కడ మిస్ అయిపోతానో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంటూ ఉంటుంది. సో దానివల్ల కూడా డిఫైన్ చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా ఇద్దరు. ఏంటంటే నాది తప్పు లేదు, నాది తప్పు లేదు అని చెప్పి డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. మీకు మిమ్మల్ని అనుమానించినప్పుడల్లా మీ సైడ్ నుంచి సో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు నా గురించి ఇన్ని సంవత్సరాల నుంచి తెలుసు, మేబీ మీ ఇద్దరి మధ్య relationship అనేది మ్యాక్సిమం ఒక 2 years నుంచి కూడా 2 years పైన కూడా ఉండుండొచ్చు. సో ఎందుకు ఇంత తెలిసినా నా గురించి ప్రతిదీ కూడా నేను షేర్ చేసుకుంటా కదా, ప్రతి విషయం కూడా షేర్ చేసుకుంటున్నప్పుడు ఎందుకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి అనుమానిస్తూ ఉండడము, నేను చెప్పేది నిజం కాదేమో అన్న ఫీలింగ్ ఎందుకు ఉంటుంది? అలా డిఫైన్ చేసుకుంటూ ఎప్పుడు కూడా లైఫ్లో మీ లైఫ్లోకి వచ్చినాక మీ పార్ట్నర్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటూ ఉన్నారు. బట్ సడన్గా ఏంటంటే బ్లాక్ చేసుకున్నారు. బ్లాక్ చేసుకోవడానికి కూడా ఒక వన్ రీజన్ ఉందన్నమాట. ఆ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల కూడా మీ పార్ట్నర్ ఈ relationship లో వద్దనుకుని కూడా వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదండి. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా రిస్ట్రిక్ట్ చేస్తూ ఉండొచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ లేకపోతే ఆపోజిట్ జెండర్ కూడా అవ్వచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ అవినా అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళ ద్వారా అయితే వీళ్ళు ఈ రిలేషన్ని అంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా చాలాసార్లు మాట్లాడారు, చాలాసార్లు మిమ్మల్ని బాధ పెట్టారు కూడా.
బట్ బాధ పెట్టినా మళ్ళీ వాళ్ళు కూల్ అవ్వడము, మీరు మళ్ళీ బతిలాడుకుంటే మళ్ళీ రీయూనియన్ అవ్వడము, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడం ఇట్లా జరుగుతూ ఉంది. బట్ సడెన్‌గా ఇలా జరగడానికి రీజన్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వల్ల అనమాట. ఈ థర్డ్ పార్టీ కూడా ఏంటంటే ఎక్కువగా వీళ్ళని రూల్ చేస్తూ ఉంటారు. ఈ రూల్ చేయడం వల్లే మీ పార్ట్నరు వాళ్ళ కమాండ్‌లోనే వీళ్ళు ఎక్కువగా ఉంటారు. మేబీ వాళ్ళు డామినేటింగ్ ఏ నేచర్ ఉన్న పర్సన్. మీ పార్ట్నర్ ఆల్రెడీ డామినేటింగ్ నేచర్ అయితే మీ పార్ట్నర్‌ని కూడా డామినేట్ చేసే పర్సన్ అనమాట. సో అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు. సో దానివల్లే ఏంటంటే వీళ్ళు అనవసరంగా వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించడం కన్నా మీ సైడ్ నుంచి ఆలోచిస్తున్నారు. మేబీ ఆల్రెడీ నాకున్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి గొడవలు పడి ఇంకా నా బీపీ పెంచుకోవడం కానీ ఫ్రస్ట్రేషన్ పెంచుకునే కన్నా అటు ఆల్రెడీ థర్డ్ పార్టీ వల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఇటు మీ గురించి కూడా ఫేస్ చేయడం ఎందుకు అన్నట్టుగానే వాళ్ళు ఏంటంటే దూరంగా ఉంటే బెటర్ కదా, అట్లీస్ట్ కొందరైనా ప్రశాంతంగా ఉంటారు, అట్లీస్ట్ మీరైనా ప్రశాంతంగా ఉంటారు. ఇటు అనవసరంగా లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అన్న విధంగా అయితే ఆలోచించారు. సో వాళ్ళకి ఏంటంటే ఇదే కరెక్ట్ అని అనిపించింది అనమాట. మేబీ వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ సిచ్యువేషన్స్కి దూరంగా ఉండడమే ఒక రీజను, అదే సొల్యూషన్ అన్న ఫీలింగ్లో ఉన్నారు. బట్ చాలా చాలా సార్లు మీ పార్ట్నర్కి మీరు మీ పార్ట్నర్ మీ లైఫ్లో స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీ పార్ట్నర్ లైఫ్లో ఎన్నోసార్లు మీరు వాళ్ళ మీ లైఫ్లో ఉన్న స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న టైంలో మీ love వాళ్ళకంత ఫైనాన్షియల్ స్టేటస్ అనేది లేకపోవడమో, లేకపోతే జాబ్ లేకపోవడమో, వాళ్ళకి ఎప్పుడు ఏమవసరమైనా కూడా మీరు మంచిగా చూసుకున్నారు. సో ఎందుకంటే వాళ్ళకి మీరు అంత కైండ్నెస్ ఉన్న పర్సన్ అనమాట. మీ పార్ట్నర్కనే కాదు, మీరు ఏంటంటే ఎవరైనా హెల్ప్ కోసం వస్తే డెఫినెట్గా మీ సైడ్ నుంచి మీరు వాళ్ళకి హెల్ప్ చేయాలి. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, లేకుంటే వాళ్ళు నిజంగా హెల్ప్ కోరి వచ్చారా, లేకపోతే ఫేక్ హెల్ప్ అనేది అడుగుతున్నారా, ఇలాంటివి అయితే ఆలోచించుకోరు. అండ్ మీరు చూడడానికి కూడా చాలా అందంగా కూడా ఉంటారు. And me love and affection అనేది వాళ్ళని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకునేలాగే చేసిందనమాట. బట్ వాళ్ళకున్న సిచ్యువేషన్లు ఏంటంటే మీ love ఎఫెక్షన్ మీరు చేసిన హెల్ప్ కన్నా కూడా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఆ థర్డ్ పార్టీ చూపించిన డామినేషన్ అనేది అండ్ మీతో వాదించుకోవడము ఇవన్నీ ఎందుకన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే వాళ్ళకి చాలా చాలా సార్లు మీరు గుర్తుకు రావడము, మీ గురించి ఆలోచించడము, లేకుంటే సో బాధపడుతున్నారా అన్న విధంగా కూడా ఆలోచించారనమాట. నేను ఇట్లా వదిలేసి వెళ్ళిపోవడం వల్ల బాధపడుతూ ఉంటారు, బ్లాక్ చేసుకోవడం కరెక్టా కాదా అన్న డైలమా అనేది వాళ్ళలో స్టార్ట్ అయిందనమాట. మీ ఎనర్జీస్ కూడా వాళ్ళకి ఫ్లో అవుతూ ఉన్నాయి.
సో అండ్ వీళ్ళు ఎవరికైనా హెల్ప్ అడిగిన టైంలో కానివ్వండి, వీళ్ళకి ఎప్పుడైనా హెల్ప్ కావాల్సిన టైంలో కూడా మీరు చాలా బాగా గుర్తొస్తారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ప్రాబ్లం రాకుండా మీరు చూసుకున్నారు, ఎప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ కావాలన్నా మీరు ముందున్నారు. కొన్నిసార్లు అడిగి చేసినవి, కొన్నిసార్లు అడగకుండా చేసినవి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా లైఫ్ టైం కూడా గుర్తున్నాయి. బట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్కి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది కొంచెం డామినేట్ చేస్తున్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఫ్యామిలీ ఎంతో మీరు కూడా అంతే అన్న ఇంపార్టెన్స్ అనేది వాళ్ళు గుర్తు చేసుకుంటారు డెఫినెట్గా. మ్యాక్సిమము ఒక 4 to 5 months లోపు డెఫినెట్గా వాళ్ళలో ఇప్పుడు కొంచెం కొంచెంగా చేంజ్ అనేది వస్తుంది. ఈ 4 to 5 మంత్స్లో వాళ్ళకి డెఫినెట్గా మీ ఎనర్జీస్ అనేవి కంప్లీట్గా వాళ్ళకి మనసుని మారుస్తుంది డెఫినెట్గా. సో వాళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళు చెప్పి వెళ్ళొచ్చు కదా, వాళ్ళ సిచ్యువేషన్ చెప్పి వెళ్ళొచ్చు కదా అంటే వాళ్ళు ఎక్కువగా కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. అంటే ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంది, డామినేట్ ఎంతైతే చేస్తారో అంత ప్రేమ కూడా ఉంటుందన్నమాట వీళ్ళకి. బట్ ఏంటంటే ఏది కూడా వాళ్ళ బాధ అనేది తొందరగా ఎక్స్ప్రెస్ చెయ్యరు. చేస్తే ఎక్కడ డౌన్ అయిపోతారో అన్న ఫీలింగ్ అనమాట. వాళ్ళు వాళ్ళని వాళ్ళే మోటివేట్ చేసుకుంటూ పర్సన్. సో అందుకే తొందరగా మీకు ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయరు అన్నమాట. తన ఫీలింగ్స్ కానివ్వండి, తన ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏది ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. సో కంపల్సరీ వాళ్ళ లైఫ్లో మీరున్నప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారన్నది మాత్రం ఇప్పుడు గుర్తు ఉంటుంది. అండ్ మీరు చేసిన హెల్ప్ కూడా ఎప్పుడు గుర్తు ఉంటుంది. సో డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఏదో మిస్ అయిన ఫీలింగ్, మేబీ ఇప్పుడు ఫైనాన్షియల్గా సెటిల్డ్ ఉండుండొచ్చు, బట్ వాళ్ళ లైఫ్లో ఏదో తెలియని లోటు అనేది వాళ్ళకి ఎప్పటికీ తెలుస్తూనే ఉంటుంది మీకు దూరంగా ఉండడం వల్ల. ప్రజెంట్ అయితే మీ మెమరీస్ అనేవి కొంచెం వాళ్ళని డిస్టర్బ్గా చేస్తున్నాయి. సో డెఫినెట్గా మళ్ళీ మీ లైఫ్లోకి 4 to 5 months లోపు డెఫినెట్గా కమ్యూనికేషన్ అనేది వస్తుంది వాళ్ళ నుంచి మీకు. Control your only man, be in your limits. ఎప్పుడు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి ఎందుకంటే వాళ్ళకి చాలా చాలా పొసెసివ్నెస్ అనమాట. పొసెసివ్నెస్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఎక్కడ వాళ్ళు మిమ్మల్ని దూరం అవుతారో లేకపోతే వేరే వాళ్ళు మిమ్మల్ని, ఎందుకంటే మీ నేచర్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అంటే మీ కైండ్నెస్ కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, చాలా ఇష్టం అనమాట. సో తొందరగా మీరు అందరినీ కూడా నమ్మేస్తారు గుడ్డిగా. సో తొందరపడి అందరితో కమ్యూనికేట్ అయిపోయి ఎక్కడ వాళ్ళకి మోసపోతారు అన్న ఉద్దేశంతో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు మీ లైఫ్లో అన్న విధంగానే వీళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. నాది అన్న ఫీలింగ్ ఉంది కాబట్టే చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. Memories, I swear I'm missing you badly right now. So me partner present అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ మెమరీస్ గుర్తొస్తున్నాయి, మీ ఎనర్జీస్ అనేవి ఫ్లో అవుతున్నాయి అనమాట మీ పార్ట్నర్ లైఫ్లో. సో కంపల్సరీ మీ పార్ట్నర్ మిమ్మల్ని మీ మెమరీస్ అంటే వాళ్ళు కావాలని ఆలోచిస్తేనే వస్తున్నాయని కాదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్నాయి. మనం ఏదైనా మొబైల్ చూస్తూ ఉంటాము, ఆ మొబైల్లో వచ్చే songs కానివ్వండి, లేకుంటే ఏదైనా ప్లేస్ గురించి కానీ, ఆల్రెడీ మీరు ఆ ప్లేస్కి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ ఫేవరెట్ ఫుడ్ కానివ్వండి, మీ ఫేవరెట్ ఫుడ్ కానివ్వండి, మీ ఫేవరెట్ ఫుడ్ని మీ పార్ట్నర్ తినిపించడం కానివ్వండి, ఇలాంటివి ఏవో ఒకటి తనకి గుర్తొస్తూ ఉన్నాయి అనమాట. అలా మీ మెమరీస్ అనేవి వాళ్ళకి గుర్తుకు వస్తూ ఉన్నాయి ప్రజెంట్ అయితే. Fascination, your cute smile attracts me towards you. And మీరు చూడ్డానికి చాలా బాగుంటారు, అంటే కంపేర్ టు మీ పార్ట్నర్తో పోల్చుకుంటే మీరు చాలా బాగుంటారు. సో మీ క్యూట్ స్మైల్ కానివ్వండి, మీ ఫేస్ కానివ్వండి, ఎప్పుడు కూడా అలానే ఉండాలని మీ పార్ట్నర్ కోరుకున్నారు. ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండాలనో, లేకుంటే ఏదో ఒకటి దిగులుగా ఉండాలనో అలా ఎప్పుడు మీ పార్ట్నర్ మీ నుండి కోరుకోలేదు. అంటే మీ ఫేస్లో కానివ్వండి, మీలో బాగా నచ్చేది కూడా మీ స్మైలే అనమాట మీ పార్ట్నర్కి. Togetherness, I want to come closer and spend time with you. So me partner ఎప్పుడు మీ దగ్గరకు వస్తారా, మళ్ళీ మీ పాస్ట్లో జరిగినట్టుగా ఆ విధంగా ఎలా రొమాంటిక్గా అండ్ చక్కగా ఒకరి కోసం ఒకరు షేర్ చేసుకుంటూ, ఒకరినొకరు తినిపించుకుంటూ, ఒకరినొకళ్ళు మెమరీస్ అన్నీ రివైండ్ చేసుకుంటూ, పాస్ట్లో జరిగిన విషయాలన్నీ కూడా రివైండ్ చేసుకుంటూ ఉండాలని అయితే మీ డ్రీమ్ అదే అనమాట. మళ్ళీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, తనతో తన మీ బాధ అండ్ మీ ఫీలింగ్స్ తనతో ఉంటే మీకు ఎంత హ్యాపీగా ఉంటారు, తను లేకపోతే మీ లైఫ్ ఎలా అంత బాధపడుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా తనతో పర్సనల్గా చెప్పాలనేది మీరు చాలా వెయిట్ చేస్తున్నారు. Vibration, there is something that connect us all the time. So మీకు అనిపిస్తుంది ఎప్పుడు కూడా మీ ఇద్దరు relationship అనేది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తారని కూడా మీకు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మీ పార్ట్నర్ మీ లైఫ్లో, మీ పార్ట్నర్కి మీకు మధ్య నో కాంటాక్ట్స్ అంటే లాంగ్ డిస్టెన్స్ కమ్యూనికేషన్ ఉండొచ్చు, అంటే మీ పార్ట్నర్ కొంచెం దూరంగా ఉండొచ్చు, అయినా కూడా తన నుండి ఎప్పుడు కూడా వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. వైబ్రేషన్స్ అంటే ఏదో ఆల్రెడీ చాలా ఇయర్స్ నుండి తెలిసిన వాళ్ళలాగా, లేకపోతే పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన రిలేషన్ ఏమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఆలోచనలోనే మీరు బతుకుతూ ఉన్నారు. ఆ ఫీలింగ్ అనేది ఎప్పుడూ మీకు ఉంటూ ఉంటుంది లైఫ్లో ఎప్పటికీ కూడా. మీ పార్ట్నర్ అంటే మీరు వాళ్ళు ఏదైనా బాధపడుతున్నా చూడలేరు, వాళ్ళు ఏదైనా health బాగోపోయినా మీరు తట్టుకోలేవు, అలాంటి సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటారు. ఆ పెయిన్ అనేది మీరు తీసుకుంటూ ఉంటారు ప్రతిదీ కూడా. సో మీకు అనిపిస్తుంది ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు నా ఎనర్జీస్ ఇంత డౌన్ అయిపోతుంది, ఏదో తెలియని బాధ ఎందుకు వస్తుంది అన్న ఫీలింగ్. ఏంటంటే మా ఇద్దరికి ఏదన్నా పాస్ట్ లైఫ్ relationship ఉందేమో అన్న ఫీలింగ్, పాస్ట్ లైఫ్ నుండి వచ్చిందేమో అని. Weakness, my worst fear is losing you, I won't let you go. మీకు అనిపిస్తుంది ఇంకా జీవితంలో మళ్ళీ మీరు రారేమో, మీ పార్ట్నర్ రారేమో. ఎందుకంటే మీ పార్ట్నరే మీ వీక్నెస్. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే అంత ఇష్టం మీకు. తను చూపించిన ప్రేమ చాలా తక్కువైనా కూడా అండ్ మీకు వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే భూమి ఆకాశం లాగా ఉన్న పర్సన్స్ ఆపోజిట్ జెండర్స్ అట్రాక్ట్ అయ్యారు అంటే సో కంపల్సరీ మీరు వాళ్ళకి అంత వీక్నెస్ అయిపోయారు అనమాట. మీరు మీ పార్ట్నర్కి అంత వీక్నెస్ అయిపోయారు. మీ పార్ట్నర్ మీకు అనిపిస్తుంది మళ్ళీ రారేమో అన్న దిగులు, ఆ బాధ అనేది తట్టుకోలేకపోతున్నారు అనమాట. Warning, you are losing me because of your behaviour. So compulsory చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మీరు చాలాసార్లు చెప్పుండొచ్చు, సో నాలాంటి వాళ్ళు దొరకడమే మీ అదృష్టము, నాలాంటి వాళ్ళని మిస్ చేసుకోవడము నువ్వు కావాలని, అంటే మీరు ఆ కోపంలో కొన్ని అపనార్థాలు పెట్టడం, వాళ్ళు అవ్వాలి వీళ్ళు అవ్వాలి అని కూడా చెప్తూ ఉండొచ్చు. సో అవన్నీ కూడా కొంచెం అంటే మీ వాళ్ళ మీద ప్రేమతోనే మీరు, ఎందుకంటే వాళ్ళు మిస్ చేసుకోకూడదు అన్న ఫీలింగ్ మీకు ఉంటుంది. Isolation, leave me alone, I'm not interested. ఎన్నోసార్లు మీరు వాళ్ళతో మాట్లాడాలన్న టైంలో కూడా నెగ్లెక్ట్ చేయడము, అవాయిడ్ చేయడము. మీకేంటంటే మీ పార్ట్నరే ప్రపంచంగా భావిస్తున్నారు కాబట్టి వాళ్ళతో ఎప్పుడు మాట్లాడదామా, ఎప్పుడు ఒక 5 minutes మాట్లాడినా చాలు, ఒక 10 minutes అంటే మీకు డే అండ్ నైట్ ఫుడ్ లేకపోయినా కూడా బతుకుతారు, కానీ మీ పార్ట్నర్తో మాట్లాడడం అంటే అంత ఇష్టం అనమాట మీకు. బట్ వాళ్ళు ఏంటంటే అవాయిడ్ చేస్తూ ఉండడము, పాస్ట్లో కూడా చాలా అవాయిడ్ చేయడము, ఇవన్నీ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టాయి అన్నమాట. Support, I am always with in your difficult time. అని మీరు మీ పార్ట్నర్కి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, మేబీ వాళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చినా, health ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకుంటే వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎప్పుడు కూడా మీరు వాళ్ళని సపోర్ట్గా ఉన్నారు. సో చూద్దాము మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా అనేది పెండులం ద్వారా కూడా తీద్దాం మనము. సో నేను ఆల్రెడీ చెప్పాను మళ్ళీ రీయూనియన్ ఉందని, పెండులం ద్వారా కూడా మనం చెక్ చేద్దాం. సో ముందు నేను పెండులంని అడుగుతాను. So pendulum, లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకుంటే కనిపిస్తుంది మంచిగా. సో పెండులం ఆన్సర్ ఇవ్వడానికి ఈ రీడింగ్లో ఎవరైతే వ్యూయర్స్ కనెక్ట్ అవుతున్నారో వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా? స్లీపింగ్ లైన్లో అయితే ఎస్, స్టాండింగ్ లైన్లో అయితే నో. ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా? ఓకే. సో ఈ రీడింగ్ చూసే వాళ్ళ ఎవరికైతే రీయూనియన్ అవుతుందని చెప్పానో, సో కంపల్సరీ రీయూనియన్ అనేది అవుతుందా, ఎస్ are no అనేది చూపించు. పెండులం ఆన్సర్ అనేది ఇవ్వు. సో ఎస్ అనేది మనకు ఆల్రెడీ రీడింగ్లో అయితే నేను ఎస్ అని చెప్పాను. సో చూద్దాం పెండులం ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది కూడా చూద్దాం మనం. సో ఫాస్ట్గా చూపించు అండ్ ఇంకా ఫాస్ట్గా ఆన్సర్ అనేది క్లియర్గా చెప్పు. సో చూడండి, ఎస్ అనేది చూపిస్తుంది. And September to March month లోపు అయితే డెఫినెట్గా వాళ్ళ నుండి కాంటాక్ట్ అనేది వస్తుంది. రీయూనియన్ అయినా అవుతుంది, లేకుంటే వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి అయినా తీస్తారు. సో thank you pendulum ఆగు. సో ఇది ఏదైతే ఉందో దాన్ని డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.